మందారాలు పెద్ద సైజులో అండ్ మంచి కలర్లో పూయాలంటే ఈ వీడియోలో చూపిస్తున్న ఫర్టిలైజర్ మాత్రం కంపల్సరీగా ప్రిపేర్ చేసి ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇస్తూ ఉండండి. ఇలా ఇస్తుంటే మాత్రం మొగ్గలు రాలే సమస్య కానీ ఏ ప్రాబ్లం ఉన్నా సాల్వ్ అయిపోతుంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Harika creative ideas. ఈ వీడియోలో ఒక మంచి ఫర్టిలైజర్ చూపిస్తున్నానండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫుల్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. చూడండి, ఫ్లవర్ ఎంత బాగుంది, మంచి పింక్ కలర్ అండి, పింక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంది అండ్ పెద్ద సైజులో ఉందండి. ఇదే విధంగా పూయాలి అంటే మనము కొన్ని కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. మన గార్డెన్లో మందారం చెట్టు ఉంటే దా ఆ అందమే వేరండి. రోజు కనీసం మనకి ఒక రెండు మూడు పువ్వులు వచ్చినా చాలు, అంత ఆనందంగా ఉంటుంది. అన్ని పువ్వుల కంటే మందారం పువ్వులు ఎంతో హ్యాపీ అనిపిస్తుంది మన గార్డెన్లో. కాకపోతే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. అవి జాగ్రత్తలు ఏంది అంటే six to seven hours direct సన్లైట్కి అయితే పెట్టేయండి. ఎందుకంటే మనం సన్లైట్ నుంచి అది ఫుడ్ ప్రిపేర్ చేసుకొని మొగ్గలు అనేది వస్తూ ఉంటాయి. నెక్స్ట్ అందరూ ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంది అంటే మొగ్గలు రాలిపోతున్నాయి, మొగ్గలు రావడమే కష్టంగా ఉంది, కానీ వచ్చిన మొగ్గలు రాలిపోతున్నాయని. ఈ చెట్టు చూపి చూడండి, అసలు కొమ్మ మా ఒక నాలుగైదు కొమ్మలు ఉంటాయేమో, నాలుగైదు కొమ్మలకి కూడా సైడ్ నుంచి ఎన్నో కొమ్మలు ఉన్నాయండి. చూపిస్తున్నా చూడండి, అట్లీస్ట్ నాకు ఫైవ్ టు సిక్స్ పువ్వులు అయితే పూస్తాయండి ఈ చెట్టు. ఇది కూడా నేను కొమ్మ నుంచి గ్రో చేసుకున్నాను, ఒక చిన్న కొమ్మ రోడ్ సైడ్ నుంచి తీసుకొచ్చి పెట్టాను. చెట్టు చెట్టు ఫుల్ చెట్టు చూడండి, అట్లీస్ట్ నాకు రోజుకి ఫైవ్ టు సిక్స్ ఫ్లవర్స్ పూస్తాయి. అందరు కోసేసుకుంటారు ఈ పువ్వుల్ని. అండ్ పెద్ద సైజులో, సైజు కూడా తగ్గేది ఏముండ ఉండదండి. ఇన్ని పువ్వులు పూస్తున్నాయి కదా అని సైజు కూడా ఏం తగ్గదు, ఒకటే సైజులో. ఎందుకంటే నేను రెగ్యులర్గా ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉంటానండి. అది కూడా కెమికల్ అయితే యూస్ చేయను, కంప్లీట్గా organic fertilizer అయితే ఇస్తూ ఉంటాను. మన వీడియోలో మొత్తం ఆర్గానిక్ ఫర్టిలైజర్సే ఉన్నాయండి. మనకి కిచెన్లో వేస్టేజ్తోనే నేను ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటాను. వీటి వల్లే మొగ్గలు హెల్తీగా ఉంటాయండి, పువ్వులు కూడా పెద్ద సైజులో పూస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కింద ఉన్న కొమ్మలు కట్ చేయండి. ఇక్కడ కింద చూపిస్తున్నా కదా, అట్లా కింద ఉన్న కొమ్మలు అయితే ఎప్పటికప్పుడు ట్రిమ్ చేసేయండి. నా నేనైతే ఎప్పుడు కట్ చేద్దామన్నా మొగ్గలు ఉంటున్నాయి, నాకు మనసొప్పక నేను కట్ చేయట్లేదు. ఇట్లా కింద ఉన్న కొమ్మలు అయితే కంపల్సరీ కట్ చేసుకోండి, ఎందుకంటే రూట్కి అనేది గాలి అనేది తగులుతూ ఉంటుంది. వచ్చేయండి, మనం ఫర్టిలైజర్ చూసేద్దాము. దీనికోసం నేను బీట్రూట్ తీసుకున్నానండి. అంటే మన మొక్కలకి ఎన్ని కావాలి అన్న దాన్ని బట్టి, నాకైతే ఎక్కువే ఉన్నాయి కాబట్టి నేను పెద్ద సైజులో రెండు బీట్రూట్ తీసుకున్నాను. మీకు తక్కువ ఉంటే మాత్రం ఒకటి తీసుకోండి, సరిపోతుంది. అంటే మనము ఫ్రెష్గా తీసుకోవాలా అంటే అవసరం లేదండి. మనకి వాడిపోయినవి కొంచెం పుచ్చు అట్లా ఉన్నాయి మనకు మార్కెట్లో ఉంటాయి కదా, అవి కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఫ్రెష్ అయితే అవసరం లేదు, మనకు అట్లాంటివి అవైలబుల్ లేనప్పుడు ఫ్రెష్ వాడుకోండి. ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, ఇవి నేను ఒక two K G or two three K Gs నేను తెచ్చుకున్న మార్కెట్ నుంచి. వేస్టేజ్ అండి, వాళ్ళు పక్కకు పడేశారు, నేను అడిగి తీసుకొచ్చుకున్నాను. మొత్తం వాడంగా నా దగ్గర ఈ టూ మిగిలినాయి. నేను కంపల్సరీ అయితే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే ఇస్తూ ఉంటానండి ఈ ఫర్టిలైజరు. అంటే మనము ఫ్రీగానే ఇస్తారండి మనకు మార్కెట్లో, మన డబ్బులు పెట్టేం తీసుకోబని లేదు, ఫ్రీగానే ఇస్తారు. అట్లా అవైలబుల్ లేని వాళ్ళైతే ఫ్రెష్గా తీసుకోండి. వీటిని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. స్కిన్ అయితే నేనేం పీల్ చేయలేదండి, స్కిన్తోనే వేసేసుకోవాలి. వీటిని అయితే మనకి ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే వీటిని మనం గ్రైండ్ చేస్తున్నాం కాబట్టి చిన్న ముక్కలు కట్ చేసుకుంటే ఏంటంటే తొందరగా గ్రైండ్ అయిపోతుంది అండ్ మెత్తటి పేస్ట్లా గ్రైండ్ అయిపోతుంది. మీకు ఎంత వీలైతే అంతగా చిన్న పేస్ట్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇది పేస్ట్ చేస్తున్నాను. మీకు కుదరదు అనుకుంటే మాత్రం ఇట్లా చిన్న చిన్న ముక్కల్ని కట్ చేసుకొని వాటర్లో వేసుకొని ఒక ఫోర్ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకొని ఆ ఫర్మెంట్ అయిన వాటర్ని కూడా వేసేసుకోవచ్చు. టైం లేదు అనుకున్న వాళ్ళు ఇలా చేసుకో, ఈ ప్రాసెస్ అయినా బాగుంటుందండి. ఫర్మెంటెడ్ ప్రాసెస్ అయితే ఇంకా చాలా మంచిది మనకి. అది ఫర్మెంట్ అయిపోతుంది కాబట్టి వాటరు అది ఇంకా మంచిది. మనకి టైం లేదనుకుంటే మాత్రం ఇలా వెంటనే పేస్ట్ చేసేసుకొని యూస్ చేసుకోవచ్చు. చూడండి, మొత్తం నేను మిక్సీలో చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో వేసేసుకున్నాను. వీటిని వచ్చేసి మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకొస్తానండి నేను. వాటర్ వేసుకోవాలండి, వాటర్ వేయకుండా అయితే గ్రైండ్ చేయకండి, మన మిక్సీ ఖరాబ్ అయిపోతుంది. ఎంత వీలైతే అంత వాటర్గా మనము గ్రైండ్ చేసుకున్నామంటే వాటర్లో కూడా తొందరగా డైల్యూట్ అయిపోతుంది. చూడండి, నేను వాటర్ అయితే మిక్స్ చేశాను. మిక్స్ చేసి మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేశానండి. ఎందుకంటే చిన్న చిన్న పలుకులు ఉన్నా కూడా మనకి వాటర్లో అనేది డైల్యూట్ అవ్వదు. చాలా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకున్నాను. దీన్ని మనము వాటర్లో మిక్స్ చేసుకోవాలండి. వాటర్లో ఎట్లా మిక్స్ చేసుకోవాలి అంటే ఒక హాఫ్ బకెట్ కంటే ఎక్కువ మనం అంటే మనం డైలీ మన మొక్కలకి ఎన్ని వాటర్ ఇస్తామో ఫస్ట్ అన్ని వాటర్ తీసుకోండి. వాటికి తగ్గట్టు ఒక టూ స్పూన్స్ త్రీ స్పూన్స్ అంతేనండి, అంతకు మించి అయితే ఎక్కువైతే వేయకండి. చూడండి వాటరు, ఈ వాటర్కి నేను ఒక ఒక త్రీ స్పూన్స్ వేస్తున్నాను అంతేనండి, అంతకు మించి అయితే ఎక్కువ వేయకండి. మనం పల్చగా చేసుకొని ఒక వారానికి ఒకసారి ఇచ్చుకున్నా పర్లేదు, కానీ థిక్గా అయితే ఇవ్వకండి మొక్కలకి. ఎప్పుడైనా ఏ ఫర్టిలైజర్ అయినా సరే థిక్గా అయితే ఇవ్వకండి, ఎందుకంటే అవి రూట్ అనేది షాక్కి గురైపోతుంది. మనం పల్చగా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇచ్చేది ఏంటంటే వీక్లీ వన్స్ ఇచ్చుకోవాలి. నెక్స్ట్ ఫర్టిలైజర్ అయితే ఏ టైంలో ఇవ్వాలి అంటే నైట్ టైమే ఇవ్వండి. ఆఫ్టర్ ఫైవ్ ఫైవ్ తర్వాత నుంచి ఇస్తే బెటర్ అండి, ఎందుకంటే మనకి నైట్ అంతా చల్లగా ఉంటుంది కాబట్టి రూట్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. మార్నింగ్ టైంలో ఇస్తా ఇచ్చామంటే మార్నింగ్ ఎండకి కొంచెం అవి షాక్కి గురవుతాయి. మీకు టైం ఉంది అనుకుంటే మాత్రం ఈ పేస్ట్ మిక్స్ చేసుకున్న తర్వాత వన్ డే ఫర్మెంట్ చేయండి. ఈరోజు మార్నింగ్ మనము పెట్టాము అనుకుంటే రేపు నైట్కి మనం మొక్కలకి వేసాము అంటే ఈ పేస్ట్ మొత్తం వాటరు మొత్తం ఇది మొత్తం కలిసిపోయి బాగా ఫర్మెంట్ అయిపోతుందండి. ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. మనకి టైం లేదు అనుకుంటే మాత్రం వెంటనే ఇచ్చేసుకోండి. అట్లీస్ట్ ఒక వన్ అవర్ ముందన్న ఫర్మెంట్ చేయడానికి ట్రై చేయండి. ఫర్మెంట్ చేసిన వాటరు మనం మొక్కలకి ఇచ్చామంటే చాలా బాగా రిజల్ట్ ఉంటుందండి. మొక్కలు చాలా బాగా ఇష్టపడతాయి. చూడండి, నేను మొత్తం వాటర్ మొత్తం మిక్స్ చేసుకున్నాను, బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకున్నాను. క్వాంటిటీ చూపిస్తున్నా చూడండి. నా మొక్కలకి ఒక గ్లాసు ఈరోజు నేను చూపి ఈ గ్లాస్ చూపిస్తున్నా కదా, ఈ గ్లాస్ చాలండి. ఎక్కువ కూడా డ్రైన్ అవుట్ అయ్యేంత వరకు కూడా ఇవ్వకండి. చూపిస్తున్నారు కదా, చూపిస్తున్నా కదండి నేను కుండీ, ఈ కుండీకి ఒక ఫుల్ గ్లాస్ వాటర్ ఇస్తున్నా అంతే. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ మగ్స్ వాటర్ ఇచ్చేసి అవి డ్రైన్ అవుట్ అయిపోయినా కూడా మనకి ఎటువంటి రిజల్ట్ ఉండదు. కాబట్టి కుండీ సైజుని బట్టి మీ దగ్గర చిన్న సైజు కుండీ ఉంటే కొంచెం ఇవ్వండి. ఇది ఓన్లీ మందారం మొక్కకే ఇవ్వాలా అంటే అవసరం లేదండి, మనం ప్రతి మొక్కకి ఇచ్చుకోవచ్చు. మల్లె పువ్వులు కానీ, మందారాలు కానీ, చామంతుగా చామంతులు కానీ, గులాబీ మొక్కలు కానీ, ఏ పూల మొక్కకైనా ఇవ్వచ్చండి. ఇలా ఇవ్వడం వల్ల మంచి కలర్లో పూస్తాయండి పువ్వులు. అంటే మనము ఈరోజు ఇవ్వంగానే రేపటికి రిజల్ట్ వచ్చేస్తుంది అని ఎక్స్పెక్ట్ చేయకండి. ఒక వన్ మంత్ అయినా మనం వెయిట్ చేయాలి. కంటిన్యూ మీరు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇస్తూ ఉండండి, అసలు మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. అండ్ మంచి కలర్లో కూడా పూస్తాయి ఈ పువ్వులు. మీరు వీడియో ఇంతవరకు చూసారా అనుకుంటే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి ఒకసారి మన ఛానల్ని ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్.